Stv news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రామేశ్వరం బండలో ఒక లేఅవుట్లో ఇద్దరికి పర్మిషన్ ఇస్తూ కొనుగోలుదారులు రైతుల మధ్య విభేదాలకు తావు చేస్తూ రామేశ్వరం బండ పనితీరు కనిపిస్తుంది. గతంలో ఒకరి పేరు మీద ఉన్న లేఅవుట్ మరికొన్ని సంవత్సరాల తర్వాత వేరే వాళ్లపైన రెండవ డాక్యుమెంట్ గా రిజిస్ట్రేషన్ చేయడం వల్ల కొనుగోలుదారులు మధ్య చాలా పెద్ద విభేదాలు చోటు చేసుకుంటున్నాయి. సర్వే నెంబర్ నూట ఎనభై మూడు, నూట ఎనభై నాలుగు, రెండు వందల ఇరవై ఒకటిలో గల భూమిని రామేశ్వరం గ్రామానికి చెందిన రాజ్యం వల్ల రామచంద్ర తమ ముగ్గురి అన్నదమ్ములతో కలిసి కొన్ని సంవత్సరాల క్రితం బ్యాంకు లోన్ తీసుకుని మార్టిగేజ్ ట్రాక్టర్ కొనుగోలు చేశారు. ఫైనాన్స్ కట్టకపోవడంతో బ్యాంకు కోర్టు యాక్షన్ ఆర్డర్ ద్వారా వేలంలో అమ్మకానికి పెట్టింది. ఇప్పుడు ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్యదర్శి మరియు డీఎల్పీఓకి ఫిర్యాదు చేసినా ఇలాంటి చర్యలు తీసుకోవడం లేదని అన్నారు. అక్రమాలకు పాల్పడుతున్న వారిపై అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని, లేని ఎడల కలెక్టర్కి ఫిర్యాదు చేస్తామని తెలిపారు.